శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు మీరు వింటున్నది మా నాన్నగారు శ్రీ వి వెంకటరామన్ గారి జీవితంలో జరిగినటువంటి అద్భుతమైన సంఘటన. వారికి పదకొండు పన్నెండు సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు జరిగిన విషయం నాతో ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. ఇది సుమారు పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో జరిగిందనుకుంటా. మా నాన్నగారు మైలాపూర్లోని పిఎస్ హై స్కూల్లో ఆరవ తరగతి చదివే సమయంలో వేసవి కాలంలో మా తాతగారు మా నాన్నగారికి ఉపనయనం చేయించాలని నిశ్చయించారు. కానీ మా కుటుంబ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా తానొక్కరే ఉపనయనం చేయించలేక మా నాన్నగారిని కంచి మఠం తీసుకొని వెళ్ళి అక్కడ జరిగే సామూహిక ఉపనయనాల్లో జరిపించాలని నిశ్చయించారు. ఆ సంవత్సరం వార్షిక పరీక్షలకు ముందే మా నాన్నగారిని కంచి శంకర మఠానికి తీసుకుని వెళ్ళారు. వార్షిక పరీక్షలు, ఉపనయనం ఒకే సమయంలో ఉండడం చేత వారు ఉపనయనం కోసమై కాంచీపురంలో ఉండడం వల్ల మా నాన్నగారు కొన్ని పరీక్షలు రాయలేకపోయారు. వారి ఉపనయన కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత వారికి సంతోషం, బాధ రెండూ కలిగాయి. నడిచే దైవంగా ప్రస్తుతించబడ్డ పరమాచార్య స్వామి వారి చేతులతో బ్రహ్మోపదేశం జరగడం సంతోషాన్ని కలిగించిన విషయమైతే, కొన్ని పరీక్షలు రాయకపోవడం వల్ల మళ్ళీ అదే తరగతి రెండవసారి చదవడం బాధ కలిగించే విషయం. ఇదిలా ఉండగా ఒకరోజు వారు అన్నీ ముగించుకొని మఠం నుండి తిరుగు ప్రయాణమై పరమాచార్య స్వామివారి ఆశీస్సులకై వెళ్ళారు. విచారవదనంతో ఉన్న మా నాన్నగారిని చూసి శ్రీవారు, ఎందుకలా ఉన్నావు, ఏమి కావాలి అని అడిగారు. మా నాన్నగారు కేవలం ఈ సంవత్సరం పరీక్ష పాస్ అవ్వాలని అడిగారు. మహాస్వామి వారు ఆశీర్వదిస్తూ, దిగులు పడకు, నువ్వు పాస్ అవుతావు అని అన్నారు. మా నాన్నగారు అమాయకంగా, ఎలా పాస్ అవుతాను, నేను ఇక్కడికి రావడం వల్ల కొన్ని పరీక్షలు అసలు రాయనే లేదు అని అడిగారు. పరమాచార్య స్వామివారు చిరునవ్వు నవ్వి అమాయకంగా నిలుచున్న మా నాన్నతో, వెళ్ళు, పాస్ అవుతావు అని అన్నారు. మద్రాసుకు తిరిగొచ్చిన కొన్నాళ్లకు పరీక్ష ఫలితాలలో తాను ఫెయిల్ అయినట్టుగా మళ్ళీ అదే క్లాసులో చేరాలని కబురు వచ్చింది. మా నాన్నగారు చాలా బాధపడుతూ బడి పునఃప్రారంభం రోజే అదే తరగతిలో కూర్చోవడానికి వెళ్ళారు. ఏమి ఆశ్చర్యం, ఏమి మహాస్వామి వారి భవిష్యత్ వీక్షణం! నమ్మలేని సంఘటన ఒకటి జరిగింది. సెలవుల సమయంలో ఆ పాఠశాల వ్యవస్థాపకుల్లో ఒకరు మృతి చెందినందువల్ల పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆశిస్తూ ఆ సంవత్సరం ఎవరినీ ఫెయిల్ చేయొద్దని ఆదేశాలు జారీ చేశారు. అలా మా నాన్నగారు తర్వాతి క్లాసుకు హాజరయ్యారు. ఈ విషయం తెలుసుకున్న మా నాన్నగారి ఆనందానికి అవధులు లేవు అంటూ శ్రీ సుధా శ్రీధరన్ గారు వారి నాన్నగారి జీవితంలో జరిగినటువంటి గొప్ప సంఘటనను ఈ విధంగా వివరించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.